ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. యూట్యూబ్లో నా వీడియోలు చూసి లైక్ చేసి షేర్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారందరికీ ధన్యవాదములు తెలియజేసుకుంటూ మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. నా వీడియోల ద్వారా మీ జాతకాన్ని మీ ముందుగా తెలుసుకోండి. అదేవిధంగా మీ చుట్టుపక్కల ఉన్న వారి యొక్క రేఖలు చూసి జాగ్రత్త పడే విధంగా ఉంటుందని మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఇప్పుడు మధ్య వేలు గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ మధ్య వేలు ఎలా ఉంటుంది కదా, ఎలా ఉంటుంది అంటే ఇక్కడ సతరంగా ఉండొచ్చు, కూసలు ఉండొచ్చు, ఎట్లయినా ఉండొచ్చండి. ఈ మధ్య వేలు అనేటువంటిది మనకి రెండో కనుపు. ఈ మొదటి కనుపు, రెండో కనుపు, మూడో కనుపు, ఈ విధంగా కనుపులు ఉంటాయి. ఈ మొదటి వేలు యొక్క రెండో కనుపు ఎవరికైతే పొడవు ఉంటుందో, రెండో కనుపు పొడవు ఉంటే యంత్ర పరికరాలు వ్యవసాయ పనుల ద్వారా లాభం, అంటే యంత్ర పరికరాల ద్వారా వ్యవసాయ పనుల ద్వారా లాభం పొందేవారికి ఈ రెండో కనుపు. కనుపులు వచ్చేసి 1, ఈ 2, ఇది 3 భాగాలు వస్తేలకి పైన ఇది 1, ఇది 2, ఇది 3. అంటే రెండో కనుపు రెండో భాగం పొడవు బాగుంటే, రెండో కనుపు కానీ రెండో కనుపు రెండో భాగం బాగా పొడవు బాగుంటే అడ్డర్ల గిడ్డలు ఎక్కువ లైన్లు ఉండకూడదు. ఎవరికైతే ఈ విధంగా ఉంటుందో వారికి యంత్ర పరికరాల ద్వారా, యంత్రాల ద్వారా, వ్యవసాయ పనుల ద్వారా ధనలాభం పొందును. అంటే చాలామంది మాకు ఏ వృత్తి ఏ వృత్తి అంటారు. ఈ రెండో కనుపు పొడవు ఉండి రెండో భాగం కూడా బాగా పొడవు ఉంటే అలాంటి వారు యంత్ర పరికరాలు వ్యవసాయం ద్వారా ధనలాభం వచ్చే సూచనలు ఉంటాయి. ఎక్కువగా ముఖ్యంగా ఈ యొక్క ఇది చూడండి, ఇది రెండో భాగం పొడవు ఉండాలి, రెండో కనుపు బాగుండాలి, పొడవు ఉండాలి. అదేవిధంగా మిగిలిన వేగం వేళ్ళ భాగం కన్నా మధ్య వేలి రెండో భాగం పొడవున్నా, ఇందాక చెప్పాను పొడవు ఉంటే అంటే ఇప్పుడు అన్ని వేళ్ళు ఇక్కడ అన్ని వేళ్ళు తీసుకున్నాం. ఇదొక భాగం, ఇదొక భాగం, ఇదొక భాగం, ఇదొక భాగం, ఇదొక భాగం, ఇదొక భాగం. చూడండి మూడు భాగాలు ఉన్నాయి కదా. ఈ మూడు అన్ని వేళ్ళు ఉన్నటువంటి భాగాలను పరిశీలించి ఈ మధ్య వేలు యొక్క రెండో, అంటే మధ్య వేలు యొక్క రెండో భాగం పొడవున్నా, అంటే ఈ రెండో భాగం అనేటువంటిది ఈ రెండో భాగం, ఇది రెండో భాగం, ఇది రెండో భాగం, ఇది రెండో భాగం. అంటే ఈ రెండో భాగాలన్నీ వేళ్ళ యొక్క రెండో భాగాలన్నీ మధ్య భాగం అంటుంది, దాన్ని రెండో భాగం ఉంటుంది. పరిశీలించిన తర్వాత ఈ భాగాలన్నిటికన్నా ఈ మధ్య వేలు రెండో భాగం బాగా పొడవుగానే ఉంటే అలాంటి వారికి బాధ్యత గల జీవితం ఉంటుంది. అంటే జీవితం బాధ్యత అంటే వ్యవస్థలో ఉన్న పని చేయాలనేటువంటి బాధ్యత ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయం భూస్వాములుగా ఉండేవారికి, వ్యవసాయం చేసేవారికి, వేటగాళ్ళకి, వేటాడే వాళ్ళకి, నావికులకి ఈ విధంగా రెండో భాగం శనివేలు యొక్క మధ్య వేలు యొక్క రెండో భాగం పొడవు ఎవరెవరికి ఉంటుందంటే వేటకు పోయే వాళ్ళకి, భూస్వాములకి, వ్యవసాయం చేసే వాళ్ళకి బాధ్యత గల జీవితం ఉంటుంది. అలాంటి వారు నావికులకు కూడా ఈ మధ్య వేలు యొక్క రెండో భాగం పొడవు ఉంటుంది. అలాంటి వారు బాధ్యత గల జీవితాన్ని గడుపుతారు. బాధ్యత గల జీవితం అనే కాదు, సంస్థల వ్యవస్థలో కూడా బాధ్యతగా ఆ సంస్థల వ్యవస్థలు నడిపిస్తారు. అదేవిధంగా తైలములకు, భూములకు కారకుడు ఎవరు? శని. తైలం అంటే నూనెలు, భూములకి కారకుడు శని. అదేవిధంగా ఖనిజాలకి కారకుడు శని. అదేవిధంగా మూడో కనుపు పొడవుంటే ఈ శనివేలు యొక్క మూడో కనుపు, శనివేలికి యొక్క మూడో కనుపు ఎవరికైతే పొడవు ఉంటుందో, అంటే మూడో కనుపు అంటే ఇదండి, కనుపుడికి 1 2 3, ఈ కనుపు అనేటువంటిది పొడవు ఉండదు, భాగం పొడవు ఉండదు, భాగం కూడా అంటే ఈ రెండు మూడో కనుపు అనేటువంటిది పొడవు ఉండదు. పొడవు ఉంటే అంటే ఈ మూడో కనుపు అనేది పొట్టుగా కాకుండా ఈ చూడండి, ఇది మూడో కనుపు పైన ఉండేది లాస్ట్ 1 2 3 1 2 3, ఈ మూడో కనుపు అనేది పొడవు ఎవరికైతే ఉంటుందో వాళ్ళ లుబ్ధత్వం ఉంటుంది, లుబ్ధ స్వభావం ఉంటుంది. అప్పుడు కుళ్ళుకుంటుంటారు. కుళ్ళుకునే వాళ్ళకి ఈ విధంగా ఇవ్వాలన్న మనసు మంచి లేని వాళ్ళకి, ఒకటి సాయం చేయాలంటే వేటికి మోసం చేసే గుణం, అంటే ఎందుకు చేయాలనే మోస గుణం, ఆ మోసపు గుణం ఉండే వాళ్ళకి ఈ యొక్క మధ్యవేలు యొక్క మూడో కనుపు పొడవుగా ఉంటుంది. మూడవ కనుపు యొక్క పొడవు ఎక్కువగా ఎవరికి ఉంటుందో వాళ్ళకి లుబ్ధత్వం అనేటువంటిది, ఒకరికి ఏదైనా పెట్టాలంటే నచ్చదు, మనసు ఒప్పించదు. అదేవిధంగా మధ్యవేలి మూలం నుండి ఒక సరళ రేఖ రెండవ కనుపు వరకు సాగిన, ఇది మూలం అండి. ఈ మూలం అనేటువంటిది కింద ఉండదు, ఇది కింద ఒకటి చూడండి, మధ్యవేలి మూలం అంటే కిందదండి, కింద నుంచి రెండో కనుపు, ఇది ఒకటో కనుపు, ఇది రెండో కనుపు, ఇది ఎలా ఉంది, ఇలా ఉంది అంటే కింద నుంచి ఇలా ఒకటి పోయేసి రెండో కనుపు వరకు, ఈ రెండో కనుపు వరకు ఇదేనండి. అంటే ఈ కింద నుంచి ఒకటో కనుపు, రెండో కనుపు ఇలా ఉంటుందండి, కనిపిస్తుందా? ఈ రెండో కనుపు వరకు ఎవరికైతే ఒక సరళ రేఖ ఉంటుందో అలా సరళ రేఖ ఉన్న వారికి కార్యసిద్ధి, ఐశ్వర్య ప్రాప్తి, ఇతరుల ఆస్తి లభించే వారికి ఇతరుల ఆస్తి లభించును. అదేవిధంగా అంటే ఎట్లా లభిస్తుంది ఇతరుల ఆస్తి చూడండి. ఈ శని స్థానంలో అంటే శని స్థానం మూలం అంటే కింద ఇదండి, ఇది మూలం. మూలం అంటే ఇక్కడే ఉందండి, కనుక కిందనే ఉండేది మూలం. ఈ మూలం నుండి ఒక సరళ రేఖ, ఇది రెండో కనుపు, నేరుగా పోయి రెండో కనుపు వరకు పోయినా కట్ చేయకుండా ఉండాలి. పోయినా అలాంటి వారికి కార్యసిద్ధి జరుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి వస్తుంది. ఇతరుల ఆస్తి అంటే ఎవరైనా మరణ శాసనం ద్వారా లిఖించినటువంటి పత్రాల ఆధారంగా ఆ వారికి ఇతరుల ఆస్తి కల్పిస్తుంది. అంటే మరణ శాసనం ద్వారా లభించే ఆస్తిని ఇతరుల ఆస్తి లభించును. అదేవిధంగా మూలం నుండి మొదటి కనుపు వరకు సాగిన, ఇప్పుడు రెండో కనుపు పోయింది. చాలామందికి ఇక్కడ ధనరేఖ కూడా ఇక్కడే ఉంటుందండి. ఇది మూలం, ఈ మూలం నుండి ఇలా ఒకటి ఉంటుంది, అంతేనండి. ఇది మొదటి కనుపు, రెండో కనుపు, మూడో కనుపు. ఇది మూలం, కింద ఉండేది మూలం. ఈ మూలం నుండి కింద శనిస్థానం మూలం, మూలం నుండి మొదటి కనుపు వరకు అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకే, ఇక్కడ నుండి ఇక్కడ వరకే ఎవరికైతే ఒక సరళ రేఖ ఉంటుందో కవి విద్వాంసుడగును. అంటే మూలం నుండి మొదటి కనుపు వరకు సాగిన రేఖ ఎవరికైతే ఉంటుందో ఈ మధ్య వేలు అంటే శనిస్థానం, ఈ మధ్య వేలు కింద ఈ కిందనే ఉంటుందండి, చిన్న రేఖ ఉంటుంది. ఈ చిన్న రేఖ ఇలా ఉంటుంది. మూలం అంటే కిందే కిందే, ఈ మూలం నుంచి ఎక్కడి వరకు రేఖ ఉంటుందో వాళ్ళకి విద్వాంసుడు అయ్యేవారికి, కవులు అయ్యేవారికి ఆ విధంగా మూలంలో ఒక సరళరేఖ ఉంటుంది. విద్వాంసుడు కవికి సరళరేఖ అనే శని స్థానంలో ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా మూడో కనుపు మీద వంపు రేఖలున్నా చూడండి. వంపు రేఖలు అంటే ఇలా, ఇది మూడో కనుపు అంటే అడ్డం రేఖలు కాకుండా వంపుగా ఉంటాయి. ఇది చూడు, ఇది చూడు, వంపు రేఖలు అంటే ఈ కనుపు మీద ఇలా కనుపు ఉంది కదా, ఈ కనుపు మీద ఇట్లా లేకపోతే ఇట్లా అంటే వంపుగా ఉంటాయి రేఖలు. చక్కగా కాకుండా ఈ వంపుగా ఈ మూడో కనుపు మీద అంటే ఈ కనుపు మీద మూడో కనుపు అనుకుందాం. వంపు రేఖలు ఇలా కానీ అంటే ఇలా కానీ ఎలాగైనా వంపు వంపులుగా ఉండాలి. వంపు అంటే సక్కంగా కాకుండా వంపు వంగిపోయినట్టు కానీ ఎవరికైతే సరళ మూడో కనుపు మీద ఉంటాయో, మూడో కనుపు అంటే పైన మొదటి భాగంకి దగ్గరగా ఉండేది మూడో కనుపు. ఈ మూడో కనుపు మీద వంపు రేఖలు కానీ ఉంటే అలాంటి వారికి దురదృష్టమును. అంటే వంపు రేఖలు ఉన్నాయంటే అడ్డరేఖలు ఎట్లా చెడ్డవో వంపు రేఖలు కూడా ఆ యొక్క మూడో కనుపు మీద శని స్థానం, శని మధ్యవేలు దగ్గర ఉంటే దురదృష్టమును. అదేవిధంగా నక్షత్రములు ఇదే కన్నా ఈ వంపు రేఖలు కన్నా ఈ విధంగా ఈ దీని మీద ఈ కడుపు మీద నక్షత్రం, నక్షత్రం అంటే స్టార్ లాగా ఉంటుందండి. ఈ నక్షత్రం గుర్తు ఎవరికైతే ఉంటుందో చూడండి, ఇది ఈ కనుపు మీద అంటే మూడో కనుపు మీద, ఇది మూడోదండి. ఈ మూడో కనుపు మీద ఈ విధంగా నక్షత్రం ఇలా ఉండాలి, కిందకు రాకూడదు, పైన. అంటే మూడో కనుపు మీద నక్షత్రం గుర్తు ఎవరికైతే ఉంటుందో వారికి దుష్టకారము, అదేవిధంగా దౌర్భాగ్యమును చూపును. అదేవిధంగా మూడో కనుపు మీద నక్షత్రం ఉంది అనుకో, మూడో కనుపు మీద నక్షత్రం కానీ ఉంటే అదేవిధంగా నక్షత్రం కూడా ఉంటే ఆత్మహత్య చేసుకునేటువంటి గుణం కూడా ఉండు. మూడో కనుపు మీద నక్షత్రం ఉన్నా, వంపు రేఖలున్నా, ఈ నక్షత్రాలున్నా వాళ్ళకి ఆత్మహత్య చేసుకునేటువంటి గుణం ఉంటుంది. అంటే మధ్యవేలికి, ఈ మధ్యవేలు అంటే మధ్యవేలికి మూడో కనుపు మీద నక్షత్రాలు ఉండకూడదు, వంపు రేఖలు ఉండకూడదు, ఉంటే దురదృష్టము, ఆత్మహత్య చేసుకునేటువంటి గుణం ఉంటుంది. కాబట్టి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.